పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ వ్యూహాత్మక ప్రణాళిక, అధికారుల సమన్వయం, టీడీపీ శ్రేణుల కృషి ఫలితంగా కూటమి ప్రభుత్వం నూతన ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం తొలి రోజు సక్సెస్ అయింది. అందరి సమిష్టి కృషితో జూలై ఒకటో తేదీ మొదటి రోజే తొంభై ఏడు శాతం ఎన్నడూ లేని విధంగా లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టి సరికొత్త రికార్డు సృష్టించింది. వైసీపీ నేతల విమర్శలకు బ్రేకులు వేసేలా నారాయణ వ్యూహాత్మకంగా చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ఎప్పటికప్పుడు పెన్షన్ల పంపిణీ సరళిని తెలుసుకుంటూ అటు అధికారులను ఇటు టీడీపీ శ్రేణులను అప్రమత్తం చేస్తూ నెల్లూరు నగర నియోజకవర్గంతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పెన్షన్ల పంపిణీ సరళిని వేగవంతం చేశారు మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జూలై ఒకటో తేదీ సాయంత్రానికి విజయవంతంగా తొంభై ఏడు శాతం నమోదైనట్లు జిల్లా అధికారులు తెలిపారు. నెల్లూరు సిటీ పరిధిలో సోమవారం ఉదయం పదమూడవ డివిజన్ పరిధిలోని యనమలవారి దిన్నెలో పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి మంత్రి నారాయణ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత యనమలవారి దిన్నెలోని వినాయకుని గుడిలో పూజలు చేసి పింఛన్లు పంపిణీ ప్రారంభించారు. అనంతరం జెండావీధి, కపాడిపాలెం, వెంకటేశ్వరపురంలో లబ్ధిదారులకు మంత్రి నారాయణ పెన్షన్లు అందజేశారు. పెన్షన్ లబ్ధిదారులైన ప్రతి ఇంటికి నారాయణ స్వయంగా వెళ్లి పెన్షన్ నగదును అందజేశారు. కూటమి ప్రభుత్వం పెంచి ఇస్తున్న వివరాలను లబ్ధిదారులకు క్షుణ్ణంగా వివరించారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న మహానేత Chandrababu Naidu అంటూ లబ్ధిదారుల వద్ద కొనియాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ప్రజల తరపున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పలు ప్రాంతాల్లో Chandrababu కటౌట్లకు లబ్ధిదారుల చేత నారాయణ పాలాభిషేకం చేయించారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రమంతా ఓ పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగిందన్నారు. సీఎం Chandrababu Naidu ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉన్నప్పటికీ లబ్ధిదారుల శ్రేయస్సు దృష్ట్యా ఏడు వేల రూపాయలను అందించడంతో వారి ఆనందానికి అవధుల్లేవన్నారు. వికలాంగులకు గతంలో ఇస్తున్న మూడు వేల రూపాయలను రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలు అందించినట్లు చెప్పారు. గత ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తేదీ లబ్ధిదారుల కళ్లల్లో ఆనంద బాష్పాలు చూశానని, అధికారం చేపట్టిన మొదటి నెలలోనే పింఛన్లు పెంచి అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి Chandrababu కే దక్కిందన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ఏదైతే మా ముఖ్యమంత్రి గారు నారా Chandrababu Naidu గారు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలోని అందరికీ అంటే అరవై ఎనిమిది లక్షలు అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు యాక్చువల్గా పెన్షన్స్ Distribution జరుగుతుంది రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణంలో. ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయాల ఏడు వేల రూపాయలు ఇస్తారని. మూడు వేలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడమే కాకుండా గత మూడు నెలలది కూడా కల్పిస్తానన్నారు. అయితే మూడు వేలు నాలుగు వేలు చేయొచ్చాము కానీ గత జరిగిపోయిన మూడు నెలలది కూడా ప్రభుత్వం రా రాకముందుది కూడా ఇస్తామని అన్నారంటే అది నిజమా కాదని అందరూ డౌట్ పడ్డారు. అంటే వైసీపీ పరిపాలన జరిగిన ఆ మూడు నెలలది కూడా ఈ నెలలో కల్పిస్తానన్నారు. దానికి అందరూ డౌట్ పడ్డారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మాట మీద నిలబడి ఈరోజు ఏడు వేల రూపాయలు యాక్చువల్గా ప్రతి వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి ఎవరికైతే ఇవ్వటం అరవై లక్ష అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చక్కగా ఈరోజు మార్నింగ్ ఐదు ముక్కాలకే పోయి ఐదు ముక్కాలకే స్టార్ట్ చేశాను. అప్పటికే వృద్ధులు వాళ్ళందరూ లేచి రెడీగా ఉన్నారు. చాలా చాలా చల్లగా, ప్రశాంతంగా, ఎంతో ఆనందంగా ఉండే విధంగా వాతావరణం ఉంది. ఈ వాతావరణంలో యాక్చువల్గా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే వాళ్ళ కళ్ళలో నుంచి యాక్చువల్గా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని నిజంగా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు, అవన్నీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఒక ఒక రాష్ట్రము దానికి ఒక ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఆర్థిక వ్యవస్థలో ఎలా ఇన్కమ్ జనరేట్ చేయాలి అటువంటి ఏమీ లేకుండా, జనరేషన్ అనేది లేకుండా చేస్తూ నాశనం చేశారు.
CM Chandrababu Naidu తనకున్న అనుభవంతో ఇచ్చిన మాటను తప్పకూడదన్న లక్ష్యంతో రాష్ట్ర ఖజానాలో నిధులు లేకపోయినా పింఛన్లను పెంచి అందజేశారన్నారు. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సత్తా ఒక్క Chandrababu నాయుడికే ఉందన్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి ఆదాయం పెరిగేలా ఆయన కృషి చేస్తారన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందాలని, పరిశ్రమలు రావాలని, కన్స్ట్రక్షన్స్ పెరగాలని, అలాగే చిరు వ్యాపారస్తుల నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తులందరూ ప్రశాంత వాతావరణంలో వ్యాపారాలు చేసుకోవాలని, అప్పుడే ప్రభుత్వానికి జీఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్, టీడీఎస్లు వస్తాయని, వీటి వల్ల ఆటోమేటిక్గా రాష్ట్రానికి షేర్స్ వస్తాయని, అందులో కొంత భాగం పేదల సంక్షేమానికి, మరికొంత భాగం డెవలప్మెంట్ కోసం వినియోగించవచ్చునన్నారు. రాష్ట్రాభివృద్ధి జరిగిందంటే యువతకు ఉద్యోగాలు వస్తాయన్నారు. అందుకనే CM Chandrababu మెగా డీఎస్సీపై తొలి సంతకం చేశారన్నారు. గతంలో పింఛన్లను వాలంటీర్లు ఇచ్చేవారని, అయితే ఎన్నికల కమిషన్ ఎన్నికల్లో వాలంటీర్ల పాత్ర ఉండకూడదని వారిని ఆపేశారన్నారు.